Please subscribe our YouTube channel Plus T V.
Baahubali two సినిమాతో జాతీయ స్థాయికి ఎదిగాడు జక్కన్న. ఇప్పుడు rajamoulyతో సినిమా చేయడానికి రజనీకాంత్, బాలీవుడ్ హీరోలు ఎదురుచూస్తున్నారు. ఇలాంటి సందర్భంలో నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు మన తెలుగు హీరోయిన్స్ అయితే మాత్రం చాలా జాగ్రత్త పడతారు. ఏ హాలీవుడ్ హీరోల పేర్లో చెప్తారు. అంతేకాని అప్పటి వరకు కలిసి నటించి తెలుగు మీడియాతో చెప్పినట్టుగా మన తెలుగు హీరోల పేర్లు మాత్రం అస్సలు చెప్పరు. వాళ్ళలా బిహేవ్ చేస్తే rajamouly ఎందుకవుతాడు? baahubali two ప్రచారం కోసం londonలో హల్చల్ చేస్తున్న rajamouly అక్కడి మీడియాతో పాటు స్థానికులతో కూడా మీట్ అవుతున్నాడు. ఆ సందర్భంగా మీ ఫేవరెట్ హీరో ఎవరు అన్న రొటీన్ ప్రశ్న ఎదురైంది. baahubali టూతో స్థాయి పెరిగిన నేపథ్యంలో మామూలుగా అయితే rajamouly చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయాలి. కానీ rajamouly మాత్రం వెంటనే ఎన్టీఆర్ అని చెప్పేశాడు. అలాగే ఎన్టీఆర్ ఎప్పటికీ తనకు స్పెషల్ అని చెప్పాడు. స్టూడెంట్ నెంబర్ వన్తో ఎన్టీఆర్ సినిమాతోనే డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చిన rajamoulyకి ఆ సినిమా హిట్ అయినప్పటికీ క్రెడిట్ మొత్తం రాఘవేంద్రరావుకు వెళ్లిపోవడంతో మళ్లీ వెంటనే సినిమా రాలేదు. కాస్త గ్యాప్తో మరోసారి కూడా ఎన్టీఆర్తోనే సింహాద్రి సినిమాని తెరకెక్కించిన ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. నిజానికి ఆది సినిమాతో ఎన్టీఆర్ స్టార్డమ్ వచ్చేసింది. అయినప్పటికీ rajamouly విషయంలో మాత్రం ఆ తారతమ్యాలు చూపించలేదు. ఇప్పుడు rajamouly కూడా ఎన్టీఆర్తో రిలేషన్ విషయంలో మాత్రం ఎంత స్థాయికి వెళ్ళినా కూడా ఎప్పుడూ ఒకే మాట చెప్తూ ఉండడం నిజంగా అభినందించాల్సిన విషయమే. అలాగే త్వరలో ఇద్దరూ కలిసి మరో సినిమా చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని ఇండస్ట్రీని చాలా క్లోజ్గా పరిశీలించే జనాలు చెబుతున్నారు. అదే జరిగితే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ rajamoulyని కూడా అత్యద్భుతంగా అభిమానిస్తారనడంలో సందేహం లేదు. కమర్షియల్కి ఎక్కువ విలువ ఇచ్చే ఇండస్ట్రీలో ఎన్టీఆర్ rajamouly బంధం మాత్రం సంథింగ్ స్పెషల్ అని చెప్పొచ్చు.
Please subscribe our YouTube channel Plus T V.